హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర పప్పు చేసుకుందాము. ఒక ఐదు కట్టలు పాలకూర తీసుకున్నాను, ట్వంటీ రూపీస్కి ఇచ్చారు ఇది. ఒక నూట యాభై గ్రాముల కందిపప్పు, ఒక పావు కిలో టమాటా, ఒక రెండు ఉల్లిగడ్డలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది. వంట రాని వాళ్ళు కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని మనం కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఓ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి నూనె వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కాస్త చిటపటలాడిన తర్వాత ఈ ఉల్లిగడ్డలు ఏవైతే కట్ చేసుకున్నామో అవి వేసుకొని కలుపుకోవాలి. అవి లైట్గా బ్రౌన్ కలర్లోకి రాగానే కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక చెంచాడు అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక చెంచా నిండా కారం పొడి వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ఏదైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో అది ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత పాలకూర శుభ్రంగా కడిగిన తర్వాత మంచిగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా పాలకూర వేసి టమాటా గిట్లా కలుపుకున్నాక మిగతా పాలకూర వేసి కలుపుకోవాలి. ఎందుకంటే అంత పాలకూర ఒకసారి వేస్తే కలపనీకి ఇబ్బంది ఉంటుంది. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఇది ధనియాల పొడి వేసిన తర్వాత మంచిగా కలిపి అది పక్కా పెట్టేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి స్టవ్ మీద. ఒక గ్లాసు పప్పు కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ పోసాను. ఈ పప్పును శుభ్రంగా కడిగి నీళ్ళు వంచేసి ఇందులో వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఒక గ్లాస్ పప్పుకు నాలుగు గ్లాసుల వాటర్ అండి ఇవి. ఇప్పుడు ఈ పప్పుకు సరిపడేటట్టు ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ పాలకూరలో ఒక స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇదే అది రెండు కలిసి రెండు స్పూన్ల ఉప్పు దీనికి సరిపోతుంది. ఇప్పుడు ఏదైతే పాలకూర మనం లైట్గా ఉడికించుకొని పక్క పెట్టుకున్నామో అది ఇందులో వేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. హై ఫ్లేమ్లో ఒక విజిలు, లో ఫ్లేమ్లో ఒక నా మూడు విజిలు, మొత్తం నాలుగు విజిలు. దాదాపు ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో విజిల్స్ కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీయాలి. చూడండి, పప్పు మంచిగా ఉడికింది. పప్పు పాలకూర అన్నీ మంచిగా ఉడికినాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. నేను ఉప్పు చెక్ చేసుకున్నాను, ఉప్పు కరెక్ట్గా సరిపోయింది.
ఈ పప్పును మెత్తగా కావాలంటే కొద్దిగా పప్పు గుత్తోటి మెత్తుకోవచ్చు, లేదంటే ఇట్లే పక్క పెట్టుకొని దాన్ని తాలింపు పెట్టుకోవాలి. దీన్ని తెలంగాణలో పోసి పెట్టడం అంటారు. ఒక స్పూన్ నూనె పోసి వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను మిరపగింజలు, కొద్దిగా శనగపప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చపిచ్చ దంచి ఇందులో వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలు మంచిగా సర్క్యులేట్ అవుతాయి. కాబట్టి దయచేసి ఛానల్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. పప్పులో కలుపుకుంటే ఎంతో కమ్మగా ఉన్న పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. చాలా తొందరగా, ఈజీగా, చాలా తేలికగా చేసుకునే విధానం ఇది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసినందుకు చాలా thanks. ఇట్లు మీ Venkatreddy, easy cooking show. Thank you.